పడకూడదు. అండ్ యానిమల్స్ కి సంబంధించిన కానీ, అక్కడ మన ఫీల్డ్ లో ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇనండేషన్ కానీ, అక్కడ వాళ్ళు చెప్పేది మనం వింటే, if we just listen and we will automatically develop that empathy. So మనకి మన సమస్యలు మైండ్ లో పెట్టుకుని మనం వాళ్ళని అడుగుతాము. వాళ్ళని అడిగితే మనకు చాలా తెలుస్తుంది, ప్రజలు అడిగితే తెలుస్తుంది. మనందరం that is why we're working. కాబట్టి ఒక్కసారి please listen and listen to the issues. ఏ సమాధాన ఇష్యూస్ కానీ ఎక్కడ ఉన్నా సరే from public we should be able to attend to it. Instructions అనేవి నోట్ చేసుకున్నాం sir. All this will take care. And wireless telecommunication కూడా అది మొబైల్ టవర్స్ ఒకసారి టెలికామ్ ఆపరేటర్స్ తో మాట్లాడి we will have it in place. Then ఒకసారి any other RDOs, if you want to tell your preparedness, you can tell RDO Kovvur and Rajahmundry, then district officers.
Good morning everyone. So అందరూ మినిస్టర్ గారు చెప్పినట్టుగా, అలాగే స్పెషల్ ఆఫీసర్ సార్ చెప్పినట్టుగా, కలెక్టర్ గారు, జేసీ గారు అందరూ చెప్పినట్టుగా we are prepared on ground ma'am. Yesterday night కూడా సార్ రివ్యూ చేశారు మ్యామ్. అలాగే special officer sir Kannababu sir review చేశారు. అలాగే మన మినిస్టర్ గారు కూడా కొవ్వూరు డివిజన్ రివ్యూ చేయడం జరిగింది. కొంచెం తగ్గిస్తాయి ma'am. So apart from that ఒక 3 వర్క్స్ అయితే గ్రౌండ్ చేశారు మ్యామ్. బట్ డుబియస్ that ఈ రోజు కంప్లీట్ అవుతాయి అన్నది తెలియదు. బట్ నెవర్దలెస్ 2 వర్క్స్ అయితే కంప్లీట్ అవుతాయి.
అందులో 3 ఆల్రెడీ రన్ అవుతున్నాయి సార్. 143 మెంబర్స్ని షిఫ్ట్ చేయడం జరిగింది రూరల్ ఏరియాలో. మిగతా చోట ప్రతి ఒక్క చోట ఈ మెడికల్ క్యాంప్స్ కానీ, ప్లస్ ఇందాక చెప్పినట్టు డ్రై రేషన్ కానీ రెడీగా పెట్టుకొని ఉన్నాం సార్. ఏదైనా విపత్తు జరిగితే ఖచ్చితంగా వాళ్ళని షిఫ్ట్ చేసి అట్ the same time అక్కడే వేడి ఫుడ్ అరేంజ్ చేసి బయట నుంచి తేకుండా అన్నీ అరేంజ్ చేయడానికి మేము ఏర్పాట్లు చేయడం జరిగింది sir. Next MI tanks, minor irrigation tanks మా దగ్గర 317 ఉన్నాయి సార్. ప్రతి ఇరిగేషన్ ట్యాంక్కి ఒక ఇన్ఛార్జిని పెట్టున్నాం సార్. అందులో 117 పైన నుంచి వచ్చిన డేటాలో డేంజర్ అని తెలిసింది సార్. నిన్న ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ డేటాలో 5 tanks in Gokavaram extreme danger situation తెలిసింది సార్. అక్కడ మనుషుల్ని పంపించాం sir. But on ground situation అయితే డేంజర్ గా లేదు. ప్లస్ 4 ఎంఐ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి 3 కిలోమీటర్స్ దూరంలోనే హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్, నియర్ బై లేవు. ప్లస్ హ్యాబిటేషన్స్ అన్ని అప్ లెవెల్లో ఉన్నాయి, ఈ ట్యాంక్స్ లో లెవెల్లో ఉన్నాయి సార్. దానివల్ల ఇనండేషన్ ప్రాబ్లం అయితే ఏది ఉండదు సార్.
డేటా మనకి ఆర్టీజీఎస్ మనకి స్పెషల్ ఆఫీసర్ సార్ కన్నబాబు సార్ తెప్పించారు. అందులో village wise wind as well as rain forecast ఉంది. ఆల్రెడీ గ్రూప్ లో పెట్టారు, మీరందరూ ఆ డేటా చూసారు కదా. సో దాని ప్రకారంగా మన యాక్షన్ ప్లాన్ మార్చుకోవాల్సి వస్తుంది, మన assessment. So especially wind విండ్ ఉన్న ఎక్కువ ఉన్న villages as well as mandals లో ఫ్లెక్సీస్ పర్సనల్ ఇంకొకసారి మనం అసర్ట్ చేసుకోవడం. Then electricity తరఫున poles assessment, poles and other material equipment assessment ఇంకొకసారి చేసుకుని అవసరమైతే పొజిషన్ చేసేటట్టుగా we should be ready. Similarly, rainfall area ఎక్కువ ఉన్న చోట మనకి ఎలాగో ప్రస్తుతం all canals and Godavari canal తక్కువ ఉంది కాబట్టి we should focus at draining of the things కూడా. లేదంటే ఒకసారి అసెస్మెంట్.
అందరికీ నమస్కారం. గౌరవ మంత్రివర్యులు గారికి, అలాగే కలెక్టర్ గారు, జేసీ గారు, కమిషనర్ గారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. So we were told that collector గారు has taken a review in detail on Saturday itself. So yesterday most of the time we are confined to the field visits only. And today I think the day, ఈరోజు evening, I mean night or early hours, it is likely to cross. Where exactly it is going to cross అన్నది ఇంకా maybe 2 o'clock is another IMD bulletin and then ECMWF నుంచి కూడా బులెటిన్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి వచ్చిన తర్వాత కలెక్టర్ గారి ద్వారా మీ అందరికీ కూడా సమాచారం జరుగుతుంది. But the areas or villages where the focus to be given అనేటటువంటి it depends upon the kind of windfall or the rainfall that is going to be registered. So దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కలెక్టర్ గారు మీ అందరికీ పంపించారు. So that is a basically tentatively it helps us in terms of taking some kind of decision, but that's not a what is a decisive in nature, but it helps enable taking some decision. అది దయచేసి దృష్టిలో పెట్టుకోండి. That data ఏదైతే ఉందో అది will be sharing. Maybe ఇంకొక 6 o'clock వచ్చేటప్పుడు మళ్ళీ ఒకసారి షేర్ చేయడం జరుగుతుంది. బేసింగ్ ఆన్ that ఎప్పుడైతే ల్యాండ్ ఫాల్ దగ్గరగా ఇన్ఫర్మేషన్ వస్తుందో అంత యాక్యురేట్గా ఉండడానికి అవకాశం ఉంటుందో ఆ రకంగా స్ట్రాటజీగా మనం పొజిషన్ మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. Control room has been set up at all crucial departments. Kindly requested to see that information is updated, collected and updated. And then ఎక్కడికైతే ఇన్ఫర్మేషన్ పంపించాలో అక్కడ పంపించడానికి ఏర్పాటు చేసుకోవాలి. More importantly, for long time government పరంగా ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ఎస్ఓపీస్ అంటూ రెడీ అయ్యి ఉన్నాయి. అంటే డిజాస్టర్స్, సైక్లోన్ అయితే district specific or irrespective of district specificity లేకుండానే ఒక్కొక్క ఉపద్రవానికి సంబంధించి ఏ రకమైనటువంటి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ముందు, అంటే ఉపద్రవానికి ముందు, డ్యూరింగ్, తర్వాత అనేటువంటి క్లారిటీ డిపార్ట్మెంట్లో ఉంది. సో దాని రకంగా మీరు కొద్దిగా దయచేసి please go through it. Don't think that you know everything. Sometimes looking at those SOPs you'll get some ideas. అరే, this is area where we're not focused అని ఇమీడియట్గా ఆ రకంగా మనం రెస్పాన్సివ్ మెజర్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి kindly keep that in mind.
బాబు గారు, మన జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి కీర్తి గారు, అదేవిధంగా జిల్లా superintendent of police Narasimha Kishore గారు, జాయింట్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది జిల్లా యంత్రాంగం అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ చాలా డీటెయిల్గా కన్నబాబు గారు అన్ని విషయాల గురించి చెప్పడం జరిగింది. Pre, during and post disaster situation వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఒక రకంగా చూస్తే ప్రీ అండ్ డ్యూరింగ్ సిచ్యువేషన్లో మనం ఉన్నాం. పోస్ట్ సైక్లోన్ సిచ్యువేషన్ అనేది క్రాస్ ఇందాక కన్నబాబు గారు కూడా స్పష్టంగా చెప్పారు. ప్రిపేర్డ్నెస్ అనేటువంటిది చాలా అవసరం మనకి. దీంట్లో కూడా సైక్లోన్ లో కూడా మనం response, relief and rehabilitation. Immediate response ఏం చేయాలి, తర్వాత రిలీఫ్ ఏం చేయాలి, అల్టిమేట్ గా రిహాబిలిటేషన్ ఏం చేయాలి అనేటువంటి దాని మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి జాప్యం చేయకుండా పూర్తి స్థాయిలో కేంద్రీకరించి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి, మన రోడ్ బ్లాకెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని క్లియర్ చేసుకోవటం, వాటికి సంబంధించి ఒకవేళ అలా జరిగితే జేసీబీలు ఎంతవరకు మనం ఎఫెక్టివ్ గా పెట్టుకోగలిగాం, అదేవిధంగా చెట్లు అయి పడిపోతే వాటిని క్లియర్ చేయడానికి పవర్ సాస్ అవి మనం రెడీ చేసుకున్నామా లేదా, ఎక్కడైనా వాటర్ స్టాగ్నెంట్ అయిపోతే అది డీవాటరింగ్ మెకానిజం మన దగ్గర ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవటం. వీటితో పాటు ప్రధానంగా ఎక్కడైతే మనకి లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో అవి ముందుగానే ఐడెంటిఫై చేసి పెట్టుకుని ఇప్పటికే చేసుకున్నారు చూసాను నేను. లో లయింగ్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళని ఎవాక్యుయేట్ చేయడానికి అవసరమైన మెకానిజం డెవలప్ చేసుకోవాలి. అందులో కూడా ఇందాక చెప్పినట్లుగా చాలా మంది అక్కడ ఉన్న వ్యక్తులకు ఎలా ఉంటుందంటే, ఇలాంటివి చాలా చూసాం మేము, ఈ సైక్లోన్స్ చాలా వచ్చినాయి వెళ్ళి ఈ నీటి మీద ఆధారపడి ఉండేవాళ్ళం మేము, మాకు ఇబ్బంది ఏమి ఉండదు అనేటువంటి ఆలోచనలు ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి అధికారులు వెళ్ళి చెప్తే జరగదు కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ కార్యకర్తలు కానివ్వండి, అక్కడ స్థానికంగా స్వచ్ఛంద సేవా కార్యకర్తలు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళని కొంచెం ఉపయోగించుకుని వాళ్ళ ద్వారా వాళ్ళు ఎలాగా వాళ్ళతోటి అక్క, తమ్ముడు, బావ అని అలా పలకరించుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళతో చెప్పించి ఎవాక్యుయేట్ చేసేటువంటి ఆలోచన కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. పూర్తిగా అధికారులు చెప్తే మాత్రం వాళ్ళు వింటారు లేదని చెప్పలేము. తర్వాత మనం సేఫ్ ప్లేసెస్ కూడా ఇప్పటికే మీరు అందరూ ఐడెంటిఫై చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎలాగో స్కూల్స్ సెలవు ఇచ్చాం కాబట్టి స్కూల్ బిల్డింగ్స్ అన్ని ఖాళీగా ఉంటాయి, అవి పెట్టుకుంటాం. ఇతరత్ర ఆఫీసులు ఏమైనా ఉంటే అవి కూడా మనం రెడీ చేసి పెట్టుకుని వీటిలోకి ఎవాక్యుయేట్ చేసిన వారికి అక్కడ వాళ్ళని రిహాబిలిటేట్ చేసే విధంగా చేయాలి. అపార్ట్ ఫ్రమ్ that ఇందాక కన్నబాబు గారు చెప్పినట్లుగా పోర్టబుల్ వాటర్ ముఖ్యంగా కాచి చల్లార్చిన నీరు తర్వాత మనం అందులోకి వెళ్ళిన తర్వాత పునరావాస కేంద్రంలోకి వెళ్ళిన తర్వాత ఆ నీటిని ఇవ్వటం కానీ, వేడి వేడి భోజనం ఏ రకమైన కంటామినేషన్ లేకుండా ఉండే విధంగా ఆ భోజనం ఏర్పాటు చేయడం కానీ ఇవి కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు, వాళ్ళతో పాటు నేను ప్రపోజ్ చేస్తున్నది ఏంటంటే, ఈ ఒక్క సైక్లోన్ సిచ్యువేషన్ ని ఐసోలేటెడ్ గా మనం ట్యాకిల్ చేసే కంటే కూడా ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ లో భవిష్యత్తులో కూడా మనకు ఉపయోగపడే విధంగా ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు ఏదైతే ఈ డిజాస్టర్ ప్రిపేర్నెస్ యాక్టివిటీస్ చేస్తారో, వాళ్ళు ఫైర్ ఫైటింగ్ అలాంటి చాలా యాక్టివిటీస్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఇవన్నిటిని కూడా మనం లోకల్ గా ఉన్నటువంటి కొంతమంది యూత్ ని ఐడెంటిఫై చేసి వీళ్ళు యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు వాళ్ళకి అనుసంధానం చేస్తే వాళ్ళు కొంత అవేర్నెస్ తీసుకుని భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఎలాంటి సైక్లోన్స్ వచ్చినప్పుడు మనం వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయకుండా మన యూత్ దాని మీద పనిచేసే విధంగా కొంత వాళ్ళని కూడా ట్రైనింగ్ ఇవ్వడం అనేటువంటిది కూడా అవసరం.
ఒక బస్సు స్కిడ్ అయ్యి లారీని హిట్ చేసింది సార్ బ్యాక్ సైడ్. ఎవరికి ఏం ఇంజరీస్ లేవు, బట్ అది కూడా ఇంపార్టెంట్ సార్. కంటైన్ చేసి ఆర్టీసీ వాళ్ళు they have to stop buses dynamically after 4 or 5 o'clock sir. So passengers ఎక్కించుకోవడం, ఏ బస్ స్టాండ్ ఆ బస్ స్టాండ్ షెల్టర్ కింద పెట్టి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే that is good thing sir. Highway కూడా మనము దేవరాపల్లి దగ్గర హోల్డింగ్ ఏరియా పెట్టాం సార్. ఖమ్మం నుంచి కానీ అక్కడి నుంచి వచ్చిన ఎడిబుల్ ఆయిల్ లారీస్ కానీ ఈ పెట్రోల్ డీజిల్ ట్యాంకర్స్ అన్ని అక్కడ ఆపుతాం సార్. ఎందుకంటే లిక్విడ్తో ట్రావెల్ చేస్తే అది స్కిడ్ అయి పడితే మొత్తం ట్రాఫిక్ అంత ప్రాబ్లం అవుతుందని we told our people to stop highway sir. ఇటువైపు రాజానగరం పైన జగ్గంపేట టోల్ ప్లాజా దగ్గర ఆపేస్తాం. అలాగే రెస్క్యూ రీహాబిలిటేషన్ మెటీరియల్ కూడా lot of material is going highway అండి మీద. మార్నింగ్ కాకినాడ వైపు వెళ్ళి వైజాగ్ వైపు వెళ్ళి ఎలక్ట్రికల్ పోల్స్ ఆపేశారు, లారీస్ వెళ్తుంటాయి, చాలాసేపు ఆపేశారు. సో ఇమీడియట్ గా మళ్ళీ చెప్తే మళ్ళీ క్లియర్ చేశారు. సో టోల్ ప్లాజా దగ్గర రీహాబిలిటేషన్ కి రిలీఫ్కి వెళ్ళే ఫుడ్ వెళ్తుంది. ఇంకా పిలిచినప్పుడు అది క్లియరెన్స్ ఇవ్వాలి.